హలో
గురు, తను నవ్వితే బాగుంది, నవ్వకపోయినా బాగుంది.
ఎక్కడున్నావు చైల్డ్?
తను పైన పడుకుంది, నేను కింద పడుకున్నాను.
అయ్యయ్యో, పెళ్లికి ముందు అవన్నీ తప్పు చైల్డ్, బేబీస్ బయటకు వచ్చేస్తారు.
గురు గురు అనవసరంగా తప్పు తప్పుగా ఆలోచించుకో. తను ఫస్ట్ ఫ్లోర్లో పడుకుంది, నేను గ్రౌండ్ ఫ్లోర్లో పడుకున్నాను అన్నాను.
సరే గాని తనకి నీలో ప్రపోజ్ చేసావా?
నేను చెప్పాక తను ఏమనుకుంటుందో అని కొంచెం టెన్షన్గా ఉంది. ఈ థ్రిల్ నాకు బాగా నచ్చింది. తెల్లారుగానే చెప్పేస్తా.
హ్యాపీ దీపావళి.
నీకేమైనా తిక్కా ఏంటి?
నిజానికి ఆ దీపావళి సంవత్సరానికి ఒకసారి వస్తుంది, కానీ ఇక్కడ వారానికి ఒకసారి వస్తుంది. గన్ ఫైటింగ్ ఘంటసాల గారి ప్రోగ్రాంలో క్యాజువల్ గా జరుగుతుంది. పోయిన వారం ఏడుగురు ఉన్నాం, ఈ వారం ఐదుగురుమే మిగిలాం. తర్వాత చచ్చేది ఎవడో తెలియదు. నువ్వు అర్జెంట్గా తప్పించుకోండి.
అయితే రమణ గారితో మాట చెప్పాడునా?
రే, నువ్వేమన్నా మామగారి ఇంటికి వెళ్తున్నావు చెప్పి వెళ్ళడానికి మన నాన్న తప్పించుకుని వెళ్తున్నావు. అర్జెంట్గా దుబ్బేయరా. ఉంది
లేపేనా? లేపేనా? రమణ, నువ్వు చెప్పు, నువ్వు చెప్తే వెంటనే లేపేస్తా.
మత్ మారో. గోవర్ధన్కి తెలిస్తే మీరు ఎవరు ప్రాణాలతో ఉండరు.
గోవర్ధన్, ఆ రోజు ఆడు అదృష్టం బాగుంది, ఈ రోజు వాడిని లేపేయాలి.
వాడి చావు నా చేతుల్లోనే, రాసి పెట్టుకో. రేయ్, రక్తం వస్తుంది చూడు.
త్వరగా వెళ్ళు వెళ్ళు.
రేయ్ పో. రే, ఇక్కడ కూడా ఉండాలి. ఏడ్రా వాడు?
అన్నా, ఏ ఏ బాయ్ మే బహుదర్ లగ్తా హై ఏ అని తన్ని తరివేశానన్నా.
అరే ఛే, తెలుగులో ఏడు
ఈ పాటిగాడు ఊరోజులు వెళ్ళిపోయి ఉంటాడు.
ఇంకో పది నిమిషాల వాడు ఇక్కడ ఉండాలి.
గోబ గుయ్యమని ఎఫ్ఎం స్టేషన్స్ ట్యూన్ అవుతున్నాయేంటి? రే అనిమల్, అన్న నాకేం చెప్పాడు రా?
పది నిమిషాల్లో వాడిని తీసుకురాకపోతే కోసి కారం పెడతానన్నాడు.
కోసి కారం పెడతానన్న డైలాగ్ నువ్వు అతికించావు. రే, నిన్ను బ్లూ క్రాస్ వాళ్ళు పట్టిస్తా.
భయా, గుడ్డు గుడ్డు ఏంటయ్యా? అండా అండా.
ఇప్పుడు ఎందుకంటే అండా బొండా అని అడుగుతున్నా? కోడిగుడ్డే కదా. నువ్వు నాతో రా రాజా, కోడితో గుడ్డు నీ నోట్లోనే పెట్టిస్తా.
నువ్వు ఇంకా చావలేదా?
గన్ ఫైరింగ్ లో చచ్చాను అనుకున్నావా? ఎందుకురా నా మీద ఇంత ప్రేమ?
ఎందుకు డార్లింగ్ ఇంత టెన్షన్ అవుతున్నావు? రమణ గారు ఏమైనా తిట్టారా నిన్ను?
కొట్టి మరీ పంపించాడు రా. రమణ జాతకం చూడాలంటే వాడు చేయి చూడక్కర్లా, నా చెంప చూస్తే చాలు, వాడి గీతలన్నీ నాకు వాతలైపోయాయి.
ఎరక్కుమ్మినట్టున్నాడు.
నీకింత గులాందలహరేంట్రా? సరేరా, రమణ నేను తీసుకురమ్మన్నాడు, లేదంటే నా కోసిగి ఆరం పెడతాడంట.
ఎక్కడికి? అయితే బిల్లు కట్టరా.
రే, నీకు ఈ మధ్య బాగా బలిసింది. ఆ రోజు పోయించిన దానికి ఇప్పుడు కత్తిరిస్తున్నావు అనమాట. ఆ కితనా రూపాయా బాయ్?
బీస్ రూపాయా.
రే నువ్వా? ఎందుకురా కొండముచ్చులా నవ్వుతా?
నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? వైజాగ్ లో వాల్ పోస్టర్లు అంటించుకుంటూ తిరుగుతావనుకున్నాను.
ఈ పానీపూరిగాడు పరువు తీసేసాడురా.
क्या संदीप, कैसा है? सब ठीक चल रहा है?
నమస్తే సాబ్. హా సాబ్.
बढ़िया है ना?
హా.
चल ठीक है, मेरे लिए एक दोसा लगा. ఏంటి ఢిల్లీ ఎలా ఉన్నావు?
రే, ఈ పోలీసుల దగ్గర డబ్బులు అడక్కో, ఎప్పట్లాగే ఫ్రీగా మెక్కెళ్ళనే.
బాగున్నాను సార్,
ఏంటి మార్కెట్ వైపే రావడం లేదు?
ఈ వారం వస్తాను సార్. భయ్యా బాగా ఆకలిగా ఉంది, నాకు రెండు ఇడ్లీవా?
అలా దానికి రా. ఈ సిగ్గులేని బతికెందుకు? రౌడీల చేత నా కొట్టుని ఖలాస్కేయనా?
చాలు చాలు చాలు, ఈసారి కుదిరే డబ్బులు మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తా.
ఇప్పుడు మళ్ళీ నా దగ్గరే తింటున్నావు. ऐसा पॉकेट में खाने से अच्छा मर सकता है।
సార్ ఏమంటున్నాడు సార్?
मेरा धंधा खराब कर रहा है।
ఇట్లా ఫ్రీగా తినడానికి బదులు ఎందులోనైనా దొక్కి చావమంటున్నాడు.
अच्छी परिवार में पैदा हुआ कोई भी पॉकेट में नहीं खाते। अभी देखो,
ఇప్పుడేమంటున్నాడు సార్?
మంచి కుటుంబంలో పుట్టిన వాడెవడైనా ఫ్రీగా తిండట.
ఆహా,
ऐसा बेशर्म काम करने से अच्छा मेरे पाँव धोके पानी पी सकता है।
ఇప్పుడేమన్నాడు సార్?
ఇటువంటి సిగ్గులేని పనికి కాళ్ళు కడిగి ఆ నీళ్లు తాగమంటున్నాడు.
वापस मेरे पास ही
ఆహా, ఇప్పుడు ఇక్కడ తిన్నది మన ఇద్దరమే. ఇదిగో నేను తిన్న వెంటనే బిల్లు కట్టేస్తాను, ఇదిగో నా దగ్గర ఉన్నాయి. సో నేను ఓసీలో తినలేదు. మరైతే ఇక్కడ ఎవరు ఫ్రీగా మెక్కేది? ఆ రండి సార్ రండి, అందరూ రండి, ఆలసించిన ఆశాభంగం, అందరూ ఆఖరి చూపు చూడండి. చూసారా చూసారా, మూసేస్తున్నాం మూసేస్తున్నాం మూసేశాం.
కూర్చో. ఇక్కడ ఇవన్నీ మామూలే. పక్క రోజు ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు చెప్పావా? దానికి తనేమంది?
మరుసటి రోజు ఉదయాన్నే తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను.
Good morning. Balakrishna sir వచ్చారట, ఒక అబ్బాయి వచ్చి చెప్పెళ్ళాడు.
ఆయన మీట్ అయినా ఎందుకో వర్కౌట్ అవ్వదనిపిస్తోంది.
ఎందుకలా మాట్లాడుతున్నావు?
నేను ఆయన్ని రెండు రోజుల ముందే వైజాగ్లో మీట్ అయ్యాను.
వాట్?
నీ మీద ఎంత నమ్మకం పెట్టుకున్నాను. సెలక్షన్కి రానందుకు నువ్వు అప్సెట్ అయ్యావో లేదో, నేను అప్సెట్ అయ్యాను. ఇరవై ఏడేళ్లు వచ్చాయి. నెక్స్ట్ ఇయర్ ఈ కేటగిరీలో పార్టిసిపేట్ చేయలేవని తెలియదా నీకు? సెలక్షన్ లిస్ట్ ఫైనలైజ్ చేసి ఢిల్లీకి పంపించేశారు. ఇక స్పోర్ట్స్ మినిస్టర్ తలుచుకున్నా హెల్ప్ చేయడం కష్టం. ఓ మంచి ఛాన్స్ పోగొట్టుకున్నావు కదరా.
సో బాలకృష్ణ సార్ని మీట్ అయినా ఏం జరగదని తెలిసి కూడా నన్నెందుకు ఇక్కడికి తీసుకొచ్చావు?
ఎందుకంటే నేను నిన్ను సిన్సియర్గా ప్రేమిస్తున్నాను. నా లవ్ గురించి చెప్పడానికి ఈ చోటు కరెక్ట్ అనిపించింది.
What? How dare you? Who do you think you are? How can you cheat me like this? నేనెవరైనా నీ కుక్క పిల్లనా నువ్వు తీసుకెళ్లే చోటుకెళ్ళ రావడానికి? పిచ్చి మొహల్లా నేను నీకోసం ఆవిడ కాళ్ల మీద పడ్డాను. ఛే! నువ్వేదో పెద్ద బాక్సర్ అవుతావని నీకు అంబిషన్ ఉందనుకున్నాను. బట్ నువ్వు అందరిలాగా ఒక అమ్మాయి క్లోజ్ గా మూవ్ అయితే వెంటనే I love you చెప్పే మామూలు మనిషివే. Cheap mentality.
Anjana, నేను ఎందుకు అలా
నీ మొహం చూస్తేనే కంపరంగా ఉంది.
అంజనా, అంజనా ప్లీజ్, నేను చెప్పే అంజనా ఒక్క నిమిషం. ఒక అమ్మాయి మనసుకు నచ్చిందంటే అంతకంటే ఇంకేది ముఖ్యం అనిపించదు. నేను నా లక్ష్యంలో ఓడిపోయాను, అది ఎంత బాధగా ఉంటుంది. నేను దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అదే లవ్లో ఓడిపోతే అంతకంటే బాధ ఇంకేది ఉండదు. ప్రేమ మనసులో సైలెంట్గా పుడుతుంది, కానీ ఓడిపోతే మనసును ముక్కలు ముక్కలు చేస్తుంది. నేను ఎందుకు నేను యాక్సిడెంట్గా కలవాలి? ఎందుకు నీ మోడల్ హౌస్ని విరగొట్టాలి? సారీ చెప్పి వెళ్లకుండా ఆ బ్రిడ్జ్ మీద ఎందుకు ఆగిపోవాలి? నేను లక్ష్యాన్ని సాధించాలని నువ్వు నాకోసం ఇంత దూరం ఎందుకు రావాలి? మన మధ్య ఏదో ఉంది. నన్ను నువ్వెంత అర్థం చేసుకున్నావో తెలియదు, కానీ నిన్ను మాత్రం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. మనం ఇద్దరం ఒకటయ్యామంటే మన జీవితం చాలా బాగుంటుంది.
మాట్లాడడం అయిపోయిందా? ఎవరి మనసుని నొప్పించడం నాకు ఇష్టం ఉండదు. నిన్ను తిట్టినందుకు బాధపడుతున్నాను. కానీ నువ్వు ఇప్పుడు ఏవేవో అన్నావే, మనసులో లవ్ అవి ఇవి అని, అవేవి నాకు అనిపించలేదు. ఇప్పుడు నేను నీతో చెప్పడానికి రెండు మాటలే మిగిలున్నాయి. Good bye.
Anjana, నేను చెప్పేది విను అంజనా. అంజనా, నేను ఇంత చెప్పినా ఏ ఇటు చూడు అంజనా, ప్లీజ్. అంజనా వెళ్ళిపోక అంజనా, ఆగు ప్లీజ్. రేపు ఉదయం ముంబైలో మీ ఇంటి ముందుకి ఖచ్చితంగా వచ్చి నిలబడతా. అంజనా, నువ్వు లేకుండా బతకలేను అంజనా.
నేను ఒక్క నెల తర్వాత ఇంటికెళ్ళినా ఎక్కడికెళ్ళానని మా నాన్న ఒక్క మాట అడగరు. అది నా మీద ఆయనకున్న నమ్మకం. అదే విధంగా నా పెళ్లికి సంబంధించి మా నాన్న ఎలాంటి అబ్బాయిని చూసినా అతని చేతే తాళి కట్టించుకుంటాను. ఇది నేను ఆయనకిచ్చే మర్యాద.
ఇదే నీ ప్రాబ్లమా? నన్ను మీ నాన్న దగ్గరికి తీసుకువెళ్ళు, నేను ఆయన కన్విన్స్ చేస్తాను. మీ నాన్న చూపించే పెళ్లి కొడుకుని నేనే అవుతాను, నాకు ఆ నమ్మకం ఉంది.
సరే, నేను నిన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్తాను. ఒకవేళ నువ్వు ఆయనకి నచ్చకపోతే నువ్వు నన్ను ఇక జీవితంలో డిస్టర్బ్ చేయకూడదు, సరేనా?
हेलो मैं असिस्टेंट कमिश्नर तिवारी बात कर रहा हूँ।
हेलो, हाँ बोल।
रमना भाई, मैं आपके ऑफिस के नीचे ही खड़ा हूँ।
ఆఫీస్ కే నీచే?
हाँ भाई, मैं आपके ऑफिस के नीचे ही खड़ा हूँ।
చూడు, ఆ అసిస్టెంట్ కమిషనర్ తివారి ఇక్కడికే వచ్చేశాడు. వాడిని ఇక్కడికి ఎందుకు రానిస్తారా? ఇవ్వాల్సిందేదో వాడి ఇంటికే. ఇద్దరు క్యూ घर को आएगा, చల్.
<laughs> टेंशन क्यों लेने का भाई, मुझे कोई कुछ नहीं कर सकता। ये अक्खा मुंबई मेरे पॉकेट में है। <laughs> ఏంట్రా ఈ మధ్య బలిసిపోతున్నావు, పెళ్ళిపోతావు జాగ్రత్త. రమణ భాయ్, వీడి తిండి కట్ చేయండి. సలాం.
వాళ్ళ నాన్నను మీట్ అయ్యావా? ఆయన ఏం చెప్పారు?
ఆ రోజు ఈవినింగ్ ఒక రెస్టారెంట్కి రమ్మన్నారు. ఆయన చెప్పిన టైం కంటే అరగంట ముందే వెళ్ళి అక్కడ వెయిట్ చేశాను.
Arjun,
Yes sir. Hello sir.
so you love my daughter?
మీ అమ్మాయిని తెలిసి ప్రేమించలేదు. నేను ప్రేమించే అంజనా మీ అమ్మాయిని తర్వాత తెలిసింది.
<laughs> Nice reply. నేను ఏ ప్రశ్న అడగదలుచుకోవట్లేదు. నా సమాధానం ఫ్రాంక్గా చెప్పనా?
Sir please.
అందంగా ఉన్నావు, అందంగా మాట్లాడుతున్నావు,
thank you sir.
కానీ నువ్వు నాకు నచ్చలేదు. నువ్వు మా అమ్మాయికి హెల్ప్ చేసావు, అందుకే నీకు ఎలాంటి హెల్ప్ అయినా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. బాంబేలో నీకు ఇండస్ట్రీ సెటప్ చేసివనా, లేదా ఏదైనా పెద్ద కంపెనీలో ఉద్యోగం ఇప్పించినా? నువ్వు ఏదైనా అడుగు, నేను చేయడానికి రెడీగా ఉన్నాను. కానీ మా అమ్మాయిని మాత్రం నీకు ఇవ్వలేను.
సార్ నేను చెప్పేది వినండి సార్.
ఇదిగో వైజాగ్ టికెట్, ఖర్చులకి డబ్బు. జాగ్రత్తగా తిరిగి వెళ్ళిపో. అంజనా పద. అమ్మా అంజనా, నా నిర్ణయం నీకు బాధ కలిగించలేదు కదా?
లేదు నాన్న, అలాంటిదేం లేదు.
సార్ ఒక్క నిమిషం సార్. ఒకరు చూడగానే నచ్చుతారు, మరొకరు చూసి మాట్లాడి వాళ్ళతో మూవ్ అయ్యాక వాళ్ళ క్యారెక్టర్ తెలిసాకే నచ్చుతారు. నాకు కొంచెం టైం ఇవ్వండి సార్. అంజనా ప్లీజ్.
ఒక్కసారి చెప్తే నీకు అర్థం కాదా?
సార్ అది కాదు సార్.
ఎవరితో మాట్లాడుతున్నావు నీకు తెలుసా? బాంబేలో నా పవర్ ఏంటో నీకు తెలుసా?